ఈ వీడియోలో తెల్లదోమ వల్ల కలిగే నష్టాల గురించి తెలుసుకుందాం. ఇది మనకు తెల్లదోమ అన్ని రకాల పంటలు కూడా మనకు నష్టం కలిగిస్తుంది. ప్రధానంగా తెల్లదోమ వల్ల మనకు పై ముడత వస్తూ ఉంటుంది. క్రమక్రమంగా దీని యొక్క ఉధృతి పెరిగే కొద్దీ మనకు బొబ్బరి ముడత, గజ్జి ముడత, జెమిని వైరస్ సమస్య రావడం వల్ల మిరప పంటలో ప్రధానంగా రైతుకు ఎక్కువ నష్టం కలిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మరి మార్కెట్లో చూసినట్లయితే మనకు తెల్లదోమ సమస్య మందులు ఉన్నప్పటికీ కూడా తెల్లదోమ సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి ఈరోజు మరి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు తెల్లదోమ యొక్క జీవిత చక్రం చూసినట్లయితే మనకు ఒక మొక్కకు దాదాపు తెల్లదోమ వచ్చేసి మనకు 100 నుంచి 150 గుడ్లు పెట్టినప్పటికీ కూడా అవి మనకు ఉష్ణోగ్రతను బట్టి 5 రోజుల నుంచి 10 రోజుల మధ్యలో మనకు పొదుగుతూ ఉంటుంది. ఈ పొదిగిన వెంటనే మనకు నీఫ్ దఫా అంటాం. ఇది మనకు వచ్చేసి ఆహారాన్ని తింటూ మెల్లమెల్లగా దాని యొక్క పరిమాణాన్ని పెంచుకుంటూ మనకు అడల్ట్గా తయారవుతుంది. దీనివల్ల మనకు రైతుకి ఎక్కువ వచ్చేసి అడల్ట్ కంటే ఎక్కువ మనకు ఈ నీఫ్ దఫా చాలా వరకు నష్టం కలిగించే అవకాశం అయితే ఉంటుంది. 100లో 70% వరకు మనకు నీఫ్ దఫా అనేది నష్టం కలిగిస్తుంది. మిగతా 30% మనకు ఈ అడల్ట్ అనేది నష్టం కలిగించే అవకాశం అయితే ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మనకు తెల్లదోమ వల్ల మాత్రం రైతుకు విపరీతమైన నష్టం కలిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మరి మార్కెట్లో ఉన్నటువంటి మందులు ఎక్కువ చూసినట్లయితే మనకు కాంబినేషన్లో ఉన్న మందులు ఎక్కువ అయితే రైతులమైతే వాడుతూ ఉంటాం. మరి పర్ఫెక్ట్గా తెల్లదోమ సమస్య మందులు మార్కెట్లో ఏమేమి మందులు ఉన్నాయి, వాటిని ఏ విధంగా వాడుకోవాలి, వాటిలో ఉన్న టెక్నికల్ ఏంటి అనే దాని గురించి ఈరోజు మరి ఈ వీడియోలో మనం క్లుప్తంగా వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రైతుకు మాత్రం ఒక మంచి వీడియోగా చెప్పుకోవచ్చు. మరి మనకు యూట్యూబ్లో కొత్తగా లైక్ చేసిన వెంటనే కింద హై పాయింట్స్ అయితే అడుగుతూ ఉంటుంది. హై పాయింట్స్లో కనుక మీరు పాయింట్స్ ఇస్తే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకైతే రికమెండ్ అయితే చేస్తుంది. మరి ప్రతి ఒక్క రైతు కూడా హై పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. మరి వీడియో చూసిన వారు కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. వీడియో ఇతర రైతులకు ఉపయోగపడుతుంటే మాత్రం షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక ప్రధానంగా మనకు తెల్లదోమ యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు వాడే మందులు ఒక 5 రకాల మందులు ఉంటాయండి. అందులో మీకు ఒక్కొక్క మందు దానిలో టెక్నికల్ ఏంటి, ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి చెప్తాను. అందులో మనకు మొట్టమొదటి చూసినట్లయితే మనకు అష్టమ ప్రైడ్ అనేది ఉంటుంది. ఇది మనకు 20% ఎస్పీ రూపంలో ఉంటుంది. ఇది మనకు వివిధ రకాల కంపెనీలో వేరే వేరే పేరుతో అందుబాటులో అయితే ఉంటుంది. ఇది మనం చూస్తున్నటువంటి మందు వచ్చేసి బయోస్టార్ కంపెనీలో వ్యాప్కిల్ అండి. టెక్నికల్ వచ్చేసి మనకు అష్టప్రైడ్ అంటే టెక్నికల్. ఇది ఎకరానికి వచ్చేసి 100 లీటర్ల నీటికి అయితేనేమో 100 గ్రాముల వరకు వాడుకోవాలి. ఇది మనకు తెల్లదోమను నివారించుకోవడానికి సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీ ఏరియాకు వేరే పేరుతో అందుబాటులో ఉన్న పర్లేదు, టెక్నికల్ చూసుకోండి. ఇకపోతే మరి ఈ మరొక 4 కూడా ఒక్కొక్క దాని గురించి చూసినట్లయితే మనకు ఇంకొకటి మనకు తెల్లదోమ నివారించే మందు మనకు రెండవది కనుక చూసినట్లయితే మనకు ఇది మనకు డైఫెథన్ టెక్నికల్ అనేది ఉంటుంది. డైఫెథన్ వచ్చేసి మనకు 50% WP రూపంలో అయితే ఉంటుంది. ఈ డబ్ల్యూ రూపంలో ఉన్నటువంటి మందు వచ్చేసి మనకు వివిధ రకాల కంపెనీలో వివిధ రకాల పేరుతో అందుబాటులో ఉంటుంది. ఎక్కువగా మనకు సింజెంటా కంపెనీలో మనకు ప్రెగాసిస్ అంటాం. ఈ ప్రెగాసిస్లో కూడా మనకు డైఫెథన్ టెక్నికల్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకు ప్రధానంగా చూసినట్లయితే తెల్లదోమను నివారించుకోవడానికి సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి అంటే మన వాటర్ను బట్టి చెప్తున్నాను నేను, 200 లీటర్ల వాటర్ లోపలికి అయితేనేమో 250 గ్రాములు వాడుకోవాలి. 200 లీటర్ల పైన అయితేనేమో మాత్రం కంపల్సరీ మనం 500 గ్రాములు అయితే వాడుకోవాలి. ఏది ఏమైనప్పటికీ కూడా మనకు డోస్ కాడ మాత్రం కాంప్రమైజ్ కావద్దండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా డోసుకు తగ్గట్టు మందు వాడుకుంటే ఈ ప్రధానమైన సమస్యను నివారించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దీంతో పాటు మరి మరొకటి కనుక చూసినట్లయితే మనకు పైరి ఫ్యూకనజన్ టెక్నికల్ వచ్చేసి 20% ఇది మనకు WG రూపంలో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు వివిధ రకాల కంపెనీలు అందుబాటులో ఉంటుంది. అందులో ప్రధానంగా మనకు నిచ్నో కంపెనీలో జింగాల అంటాం, మరొకటి మనకు టాటా కంపెనీలో మనకు వచ్చేసి క్లాస్టో అంటాం. ఇవి రెండు కూడా మనకు ఒకే రకమైన టెక్నికల్స్, కాకపోతే కంపెనీ వేరుగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఎక్కువగా మొత్తంలో మనకు తెల్లదోమను నివారించుకోవడానికి సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. దీని యొక్క పనితనం మొత్తం మనకు తెల్లదోమ మీద చూపిస్తాయి. కాబట్టి ఏదైతే మనకు ప్రధానంగా ఈ బొబ్బర ముడత, గజ్జి ముడత రావడానికి కారణం వచ్చేసి తెల్లదోమ. కాబట్టి తెల్లదోమ ఉధృత ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ ఇలాంటి మందులు వాడుకోవడం వల్ల రైతుకు అయితే నష్టం కలగకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ జింగాల కానీ క్లాస్టో కానీ రెండిట్లో ఏది అందుబాటులో ఉంటే తెచ్చుకొని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎకరానికి వచ్చేసి ఇది మనం వచ్చేసి 200 గ్రాములు అయితే వాడుకోవాలి. దీన్ని కూడా మీరు కనుక చూసినట్లయితే కొద్ది ఒక 10-15 నిమిషాల కంటే ఎక్కువ మొత్తంలో నానబెట్టుకుని వాడుకుంటే మాత్రం మీకు సమర్థవంతంగా తెల్లదోమను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా ఒక మంచి మందు చెప్పుకోవచ్చు. మరి దీంతో పాటు మరొకటి కనుక చూసినట్లయితే మనకు వచ్చేసి సెఫినా అంటామండి. సెఫినా అనేది మనకు BSF కంపెనీలో అందుబాటులో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఒక మంచి టెక్నికల్ చెప్పుకోవచ్చు. టెక్నికల్ మనం చూసినట్లయితే అఫిడో ఫైరోఫెన్ టెక్నికల్ మనకు 50% DC రూపంలో అయితే ఉంటుంది. కాబట్టి ఇది కూడా మనకు తెల్లదోమను నివారించుకోవడానికి ఒక సెఫినా అనేది ఒక మంచి మందుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని కూడా వాడుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి ఇది మనకు 400 ml వాడుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాడి ప్రయత్నం అయితే చేసుకొని మీ యొక్క ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి, మీ ఏరియాకు దొరికే మందును బట్టి ఈ వీడియోలో చెప్పిన అన్ని రకాల మందులు కూడా ఏదో ఒక రెండు తీసుకొని దగ్గర దగ్గర వాడుకొని మీకు బొబ్బర ముడత, జెమిని వైరస్ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఈ ప్రధానమైన సమస్య తెల్లదోమను నివారించుకోవచ్చు. దీంతో పాటు మరొకటి లానో అంటాం. లానో అంటే మనకి ఇందులో ఫైర్ ఫ్యాక్స్పెన్ అనేది ఉంటుందండి. ఫైర్ ఫ్యాక్స్పెన్ వచ్చేసి మనకు ఇందులో 10% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. ఇది మనకు సుమిటోమో కంపెనీలో లానో అనేది అందుబాటులో అయితే ఉంటుంది. ఇందులో మనకు పైరిఫాక్స్ఫెన్ 10% ఈసీ రూపంలో ఉంటుంది. ఇది ప్రధానంగా ఎక్కువ మొత్తంలో మనకు తెల్లదోమ నివారించుకుంటూ తెల్లదోమ యొక్క లార్వాను కూడా మనకు నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దీన్ని కూడా మనం వాడే విధానం చూసినట్లయితే ఎకరానికి వచ్చేసి ఎవరైతే 200 లీటర్ల వాటర్ వాడతారో అప్పుడు మనం దీన్ని హాఫ్ లీటర్ వరకు వాడుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఏ వాడే విషయంలో మాత్రం జాగ్రత్తగా సరైన డోసు తెలుసుకొని వాడుకున్నట్లయితే మాత్రం ఈ తెల్లదోమను ప్రధానంగా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. లానో మాత్రం మనకు సుమిటోమో కంపెనీలో అందుబాటులో ఉంటుంది. వేరే కంపెనీలో కూడా మనకు ఇలాంటి టెక్నికల్స్ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీ ఏరియాకు ఉన్నటువంటి కంపెనీ బట్టి తీసుకునే కంపెనీలో కొంచెం మంచి కంపెనీ మందులు తీసుకొని వాడుకోండి. టెక్నికల్ చూసుకోండి. ఇది ఫైర్ఫాక్స్ మాత్రం 10% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. మీరు చెప్పినటువంటి ఈ 5 రకాల మందులు కూడా మనకు ఓన్లీ తెల్లదోమ ఎక్కువగా ఉన్నప్పుడు వాడడం వల్ల మాత్రం తెల్లదోమను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మరి మార్కెట్లో మనకు చాలా రకాల మందులు తెల్లదోమకు నివారించే మందులు ఉన్నాయి. అందులో మనకు కాంబినేషన్లో ఎక్కువగా తెల్లదోమకు, పచ్చదోమకు, తామర పురుగు, ఎర్రనల్లికి అని చెప్పి రకరకాల కాంబినేషన్లో మనకైతే రావడం జరుగుతుంది. అయితే మరి తెల్లదోమ యొక్క ప్రభావం అనేది తక్కువగా ఉన్నప్పుడు వాడితే ఆ మందుల వల్ల మనం కంట్రోల్ చేసుకోవచ్చు. కానీ తెల్లదోమ యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు ఆ మందులు వాడితే ఎక్కువ మనకు కంట్రోల్ కాదని చెప్పి ఈ వీడియో చెప్పిన మందులు మాత్రం కంపల్సరీ మీకు తెల్లదోమ ఎక్కువగా ఉన్నప్పుడు వాడితే మాత్రం ఈ ప్రధానమైన సమస్య నివారించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా తెల్లదోమ యొక్క ప్రభావాన్ని బట్టి ఈ మందులు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి. ఎవరైనా ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే మనకు యూట్యూబ్లో కొత్తగా మనకు కామెంట్ బాక్స్ పక్క పొన్న హైప్ అని ఒకటి వస్తుంది. హైప్లో కనుక మీరు పాయింట్స్ ఇస్తే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతుకైతే రికమెండ్ అయితే చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా హై పాయింట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.